గణ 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 గంటలు గణనాధా గజ్జలు మ్రోగంగ గణ గణ గణనాధా. ఓ బొజ్జ గణపయ్య గణ గణ గణనాధా మమ్మేల రావయ్య గణ గణనాధా. గణ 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 గంటలు గణనాధా గజ్జలు మ్రోగంగ గణ గణ గణనాధా. ఓ బొజ్జ గణపయ్య గణ గణ గణనాధా మమ్మేల రావయ్య గణ గణ గణనాధా. ముల్లోకములన్నీయు ఓ గణనాథా ముందుగా పూజింతురు శ్రీ గణనాథా. పార్వతీపుత్రుడవు ఓ గణనాథా కారుణ్య రూపుడవు శ్రీ గణనాథా. గణ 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 గంటలు గణనాథా గజ్జలు మృగంగ గణ గణ గణనాథా. ఓ బొజ్జ గణపయ్య గణ గణ గణనాథా మమ్మేల రావయ్య గణ గణ గణనాథా. ప్రతిరోజు ముందుగా ఓ గణనాథా నిన్ను మేము తలిచెదము శ్రీ గణనాథా. ముజ్జగములేలేటి ఓ గణనాథా మమ్మేలగ రావయ్య శ్రీ గణనాథా. గణ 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 గంటలు గణనాథా గజ్జలు మృగంగ గణ గణ గణనాథా. ఓ బొజ్జ గణపయ్య గణ గణ గణనాథా మమ్మేల రావయ్య గణ గణనాథా. ఏటేట ప్రతి ఏట ఓ గణనాథా నీ వేడుక చేసేము శ్రీ గణనాథా. కుడుములు ఉండ్రాళ్ళు ఓ గణనాథా నువ్వారగింపసేతుమయ్య శ్రీ గణనాథా. గణ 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 గంటలు గణనాథా గజ్జలు మృగంగ గణ గణ గణనాథా. ఓ బొజ్జ గణపయ్య గణ గణ గణనాథా మమ్మేల రావయ్య గణనాథ గణ గణ గణనాథ.